హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నిజాంపేట మండలంలోని నిజాంపేట ప్రభుత్వ డబుల్ బెడ్ ఇళ్ళ దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ telangana ప్రభుత్వం వేలలో డబుల్ బెడ్ ఇళ్ళు అయితే కట్టి ఇచ్చిందనమాట. సో ప్రజెంట్ మీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి డబుల్ బెడ్ ఇళ్ళే. సో అసలు ఇక్కడ ఎన్ని డబుల్ బెడ్ ఇళ్ళు ఉన్నాయి, ఈ డబుల్ బెడ్ ఇళ్లలో ఎంతమంది ప్రజెంట్ ఉంటూ ఉన్నారు, అలాగే ఖాళీగా ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఈ నిజాంపేట అనేది మనకు జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తుంది. సో కూకట్పల్లికి దగ్గరగా ఉంటుంది ఈ నిజాంపేట. ఎవరైతే మనకి K P H B colony, Kukatpally housing board, అలాగే దాంతోపాటు నిజాంపేట మండలాల్లో ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ డబుల్ బెడ్ ఇల్లు కేటాయించడం జరిగిందనమాట. అలాగే మరికొన్ని ఇళ్ళు కూడా ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. వాటిని కూడా మరొక నెల రోజుల్లో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఎవరైతే మనకి జిహెచ్ఎంసీ పరిధిలో ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడున్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ప్రస్తుతం డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా మనకు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, సెల్లార్లో కూడా షాపులు అయితే ఉన్నాయి. షాపులు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. కింద అయితే పార్కింగ్ అయితే ఇచ్చారనమాట. చాలా చక్కగా పార్కింగ్ అయితే చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీకోసం అయితే నేను చాలా రిస్క్ తీసుకొని డబుల్ బెడ్ ఇళ్ళ దగ్గరికి వచ్చి వీడియో తీయడం జరిగింది. చాలా ఎండలో ప్రస్తుతం నేను వీడియో తీస్తూ ఉన్నాను. దయచేసి నా కష్టాన్ని అర్థం చేసుకొని నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల మీలాగే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉండి డబుల్ బెడ్ ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.
Hi uncle.
Hi.
Hi guys. Hi guys.
So ప్రస్తుతం మనం వెనకమాల ఒక బాబు అయితే చూస్తున్నాం అనమాట. వాళ్ళకి కూడా ఇక్కడ డబుల్ బెడ్ ఇల్లు అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మనము కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతం ఎవరైతే ఉంటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిలో కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేశారు కదా, అప్పుడు ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో ఎవరైతే అప్పుడు లక్కీ డ్రాలో ఇల్లు అనేవి పొందారో వాళ్ళే ఇక్కడికి వచ్చి ఉంటూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, ఈ నిజాంపేట అనేది మనకి మేడ్చల్ మల్కాజ్గిరి కిందకే వస్తుంది, అంటే జిహెచ్ఎంసీ పరిధిలోకే వస్తుందన్నమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు జిహెచ్ఎంసీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూసింది ఏంటంటే ఆల్మోస్ట్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పనులన్నీ కూడా పూర్తి అయిపోయాయి. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయడమే లేట్ అనమాట. సో నా వెనకమాల చూస్తున్నారు కదా, చాలా భారీ స్థాయిలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కట్టారు. ఫ్రెండ్స్, ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా కింద జాయిన్ అనే బటన్ అయితే ఉంటుంది, బటన్ ద్వారా జాయిన్ అయ్యి మన ఛానల్లోని అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఇక్కడ కొద్ది మంది మాత్రమే ఉంటూ ఉన్నారు. సో మీరు చూస్తున్నారుగా, ప్రస్తుతం అయితే మనం సెల్లార్లు అయితే ఉన్నానమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, సో అన్నీ కూడా షాపులేనమాట. మొత్తం అన్నీ కూడా షాపులు అయితే కట్టారు. షాపులు కూడా చాలా పెద్ద పెద్ద షాపులు అయితే కట్టారనమాట. సో ఈ సైడు ఆ సైడు మొత్తం అన్నీ కూడా షాపులు అయితే కట్టారు. సో ఆ పక్కన మళ్ళీ డబుల్ బెడ్ ఇల్లు అయితే కట్టారనమాట. సో ఇలా మనకి ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క చోట కూడా డబుల్ బెడ్ ఇల్లు అయితే కట్టారనమాట. సో చాలా అందంగా చాలా బాగున్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఒకసారి మనము లోపలికి కూడా వెళ్ళైతే చూద్దాము పరిస్థితి ఎలా ఉందనేది.
సో లోపలికి వెళ్ళడానికి మనకు ఇక్కడ నుండి మెట్లు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. లోపలికైతే వెళ్ళి మనము చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, ఇదే మనకు జనరేటర్ అన్నమాట. సో జనరేటర్ అనేది మనకి ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళన్నిటికీ కూడా పవర్ అనేది సప్లై చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ పార్కింగ్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా అయితే ఉందన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, కింద అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. అది కూడా మనకి పవర్ యూనిట్ అన్నమాట. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే లోపలికైతే వచ్చాను, ఒకసారి మీరు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మనకి మెట్లు అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నుండి మనము పైకి అయితే వెళ్దాం. సో ఇటు సైడ్ మనకి ఒక లిఫ్ట్ అనేది కూడా ఇచ్చారనమాట. లిఫ్ట్ కూడా చూడండి బాగుంది. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, మీకు చప్పుడు అనేది వినిపిస్తుందో లేదో, ఇక్కడ ఇంకా పనులు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. నిజాంపేట మనకి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉందన్నమాట. చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. కాకపోతే ఇక్కడ పనులు అనేవి ఇంకా పూర్తవలేదు, చాలా రకాల పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈ పనులు కూడా మనకి పూర్తయిన తర్వాత ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళని కూడా ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉంటారో వాళ్లకు పంపిణీ చేస్తారు. ప్రజెంట్ వీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇళ్ళేనండి. సో ఇక్కడే కాదు, అక్కడ కూడా మరికొన్ని అయితే కట్టారనమాట. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ మనకు కొన్ని అంటే కొంతమంది అయితే వచ్చారనమాట, ఎక్కువ మంది అయితే రాలేదు. సో ఎవరైతే మనకి కేసీఆర్ గారు అప్పుడు లక్కీ డ్రా తీసి ఎవరికైతే ఇచ్చారో వాళ్ళలో కొంతమంది అయితే ఇక్కడ ఉంటున్నారన్నమాట ప్రస్తుతము.
ఇక్కడ కట్టిన మొత్తం ఇళ్ల మీద ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇక్కడైతే ఉంటూ ఉన్నారు. మొన్న అమీన్పూర్లో కూడా మనం అదే చెప్పాము అనమాట. ఇళ్ళన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో థర్టీ పర్సెంట్ మాత్రమే పీపుల్స్ అనేవాళ్ళు ఇక్కడైతే నివసిస్తూ ఉన్నారు. మిగతా సెవెంటీ పర్సెంట్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఎంతో అందంగా ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా. ఫ్రెండ్స్, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయకుండా ఇలా పెట్టేయడం వల్ల అవి పాడైపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి కనుక ఈ ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేసినట్లయితే వాళ్ళు ఆ ఇంటిని ఏదైనా పని కనుక ఉన్నట్లయితే బాగు చేసుకొని నివసించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాగే వదిలేస్తామనుకోండి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ తలుపులు, కిటికీలు మొన్న మీరు ప్రతాప్ సింగారంలో చూశారు కదా, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఒక తలుపు ఒక కిటికీ కూడా లేదు. సో మొత్తం అన్నీ కూడా పీక్కొని వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఇక్కడైతే పరిస్థితి బాగానే ఉంది. సో అటువంటి పరిస్థితి ఇక్కడ రాకూడదు అంటే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నిజాంపేటలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనేవి సిటీకి చాలా దగ్గరగా ఉన్నాయండి. సో సిటీ నుంచి చాలా ఈజీగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను వెళ్ళేసరికి ఇక్కడ ఫ్లాట్స్లో ఏవైతే పనులు ఉంటాయో ఆ పనులు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. సో నాకు పెద్ద పెద్ద చప్పుళ్ళు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఎవరైతే మనకి ఇంతకు ముందు వచ్చి ఉన్నారో, అంటే ఆల్రెడీ ఎవరికైతే పట్టాలు పంపిణీ చేశారో అటువంటి వాళ్ళలో దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వరకు పీపుల్స్ అనేవాళ్ళు ఇక్కడికి వచ్చి డబుల్ బెడ్రూమ్లో ప్రస్తుతం నివసిస్తూ ఉన్నారనమాట. సో మనం పైకైతే ఒకసారి వెళ్ళి చూద్దాము. ఫ్రెండ్స్, పైకి వెళ్ళి మొత్తం అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైతే అయిపోతుంది కాబట్టి వీడియోలో చెప్పడం అయితే కుదరదు. నెక్స్ట్ వీడియోలో మీకు పైకి వెళ్ళి మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం సెల్లార్లు అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ అయితే ప్రజెంట్ నేను వెళ్ళేసరికి పని చేయడం లేదు. సో ఎందుకు పని చేయడం లేదని చెప్పేసి అడిగితే కరెంటు లేదని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. సో అందు గురించి ఆ లిఫ్ట్ అనేది ప్రజెంట్ పని చేయడం లేదు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఈ నిజాంపేటలో కట్టిన Kcr double bedroom ఇళ్ల లోపలికి వెళ్ళి, అంటే ఫ్లాట్స్ లోపలికి వెళ్ళి అసలు ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి, పనులు ఎంతవరకు వచ్చాయో క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేయడం వల్ల ఆ వీడియో అనేది ఎవరైతే telangana లో ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి మిత్రులందరికీ కూడా చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లిఫ్ట్ అంతా కూడా మనకి గీతలు అయితే పడిపోయాయి. సో పిల్లలు అనేవాళ్ళు ఈ లిఫ్ట్ అంతా కూడా పాడు చేశారనమాట. ఈ ఒక్క లిఫ్టే కాదు, ఇక్కడ ఉన్న లిఫ్ట్లన్నీ కూడా ఇలాగే చాలా వరకు పాడైపోయాయి.